సభకు నా హృదయపూర్వక నమస్కారములు తెలియజేసుకుంటున్నాను. ఓలేటివారిపాలెం సోదర సోదరిమణులకు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులైనటువంటి మీ అందరికీ కూడా చేతులు జోడించి నమస్కరించుకుంటా ఉన్నాను. 5 సంవత్సరాలుగా బడుగు బలహీన వర్గాల ప్రజల్లో వెలుగులు నింపినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో అమలు చేసినటువంటి సంక్షేమ పథకాలు ఈరోజు అమలు చేసి మీ ముందుకొచ్చి మళ్ళీ ఇంకొక 5 సంవత్సరాలు మాకు అవకాశం ఇవ్వండి, మీకు సేవ చేసే భాగ్యాన్ని కలిగించండి అని మిమ్మల్ని అభ్యర్థిస్తా ఉన్నాం. కందుకూరు నియోజకవర్గం నుంచి నా మిత్రుడు మధుసూదన్ యాదవ్, నెల్లూరు పార్లమెంటు నుంచి పార్లమెంటు అభ్యర్థిగా వేణుంబాక విజయసాయి రెడ్డినైనటువంటి నేను మీ ముందుకొచ్చాం. మిమ్మల్ని అభ్యర్థిస్తా ఉన్నాం. మీకు సేవ చేసేటటువంటి భాగ్యం కలిగించమని మిమ్మల్ని అభ్యర్థిస్తా ఉన్నామని తెలియజేసుకుంటా ఉన్నా. 5 సంవత్సరాల కాలంలో మనం అమలు చేసినటువంటి సంక్షేమ పథకాలు భవిష్యత్తులో కంటిన్యూ కావాలన్నా మనం చేసినటువంటి అభివృద్ధి, జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి అభివృద్ధి భవిష్యత్తులో కంటిన్యూ కావాలన్నా మరొక్కసారి మీరు అవకాశం ఇవ్వండి అని నేను వినమ్రతతో మీ అందరికీ మనవి చేసుకుంటా ఉన్నా. ఒక్కసారి రీసెంట్గా ఆలోచించండి, చంద్రబాబు నాయుడు మీకు అనునిత్యం ప్రతి 50 కుటుంబాలకి ఒకరిగా నియమించడైనటువంటి వాలంటీర్ వ్యవస్థని నీరుగార్చినటువంటి పరిస్థితి. ఈరోజు అవ్వాతాతలందరూ కూడా, వృద్ధాప్యంలో ఉన్న వాళ్ళందరూ కూడా, వికలాంగులు కూడా సచివాలయానికి వెళ్లి పెన్షన్ తీసుకురావాల్సినటువంటి పరిస్థితి. ఇది పూర్తిగా చంద్రబాబు నాయుడు ఏదైతే ఒక నెగటివ్ మైండ్ సెట్తో ప్రజలకు ఇబ్బంది కలిగే పనులన్నిటి కూడా ఆయన చేయడం జరుగుతూ ఉంది. కాబట్టి మంచి వ్యవస్థలు, వాలంటరీ వ్యవస్థలు లాంటి వ్యవస్థల్ని రూపొందించినటువంటి ప్రభుత్వం కొనసాగితేనే ఈ యొక్క సంక్షేమ పథకాలు కొనసాగుతాయని మీ అందరికీ తెలియజేసుకుంటా ఉన్నా.
మనం స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఇన్ని సంవత్సరాలుగా రాజ్యసభకి అటు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కానీ తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం కానీ బీసీలని, ఎస్సీలని, దళితుల్ని రాజ్యసభకు పంపించలేదు. మొట్టమొదటిసారిగా మన జగన్మోహన్ రెడ్డి గారు వెనుకబడిన తరగతులకు చెందినటువంటి వాళ్ళని, బీసీలని, ఎస్సీని రాజ్యసభకి పంపించినటువంటి పరిస్థితి ఈరోజు. దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోవచ్చు, అటు కార్పొరేషన్స్లో కానీ, గవర్నమెంట్ కార్పొరేషన్స్లో కానీ, మంత్రివర్గ కూర్పులో కానీ మనం ప్రతి విషయంలో కూడా, ప్రతి విషయంలో అంటే ప్రతి విషయంలో కూడా బీసీలకు, ఎస్సీలకు, ఎస్టీలకు, మైనారిటీస్కి ప్రాధాన్యత ఇచ్చి వారిని మిగతా అగ్రకులాలతో సమాంతరంగా అభివృద్ధి చెందేటటువంటి పరిస్థితిని తీసుకొస్తా ఉన్నారు. ఇది మీరొక్కటి అర్థం చేసుకోండి దయచేసి. ఇది బడుగు బలహీన వర్గాలకి ప్రతినిధిగా ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి, పెత్తందారులైనటువంటి తెలుగుదేశం పార్టీకి మధ్య జరుగుతున్నటువంటి ఎన్నికల పోరాటం అన్నటువంటిది నేను మీకు తెలియజేసుకుంటా ఉన్నా. దీంట్లో పెత్తందారులను ఓడించండి, బడుగు బలహీన వర్గాలకి ప్రతినిధిగా ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గెలిపించండి అని మిమ్మల్ని అందరినీ కూడా అభ్యర్థిస్తా ఉన్నా. ఇక ఓలేటి వారి పాలెంకి వస్తే ఇక్కడ మేము ఏమి అభివృద్ధి చేశాం? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ యొక్క మండలానికి కందుకూరు, ముఖ్యంగా కందుకూరు నియోజకవర్గంలో ఉన్నటువంటి ఓలేటి వారి పాలెంకి ఏం పనులు చేశామన్నటువంటిది మీకు ఒక్కసారి నేను వివరించుకోవాలి. 5 సంవత్సరాల్లో మొత్తం 221 కోట్లతో అభివృద్ధి పనులు చేసినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారికి దక్కుతుంది. మండలంలో సచివాలయాలు, రైతు భరోసా కేంద్రాల నిర్మాణం పూర్తయినటువంటి విషయం మీకు తెలుసు. ఇక మన హయాంలోనే, వైఎస్ఆర్ కాంగ్రెస్ హయాంలోనే మీకు ప్రస్తుత శాసనసభ్యులు మహీధర్ రెడ్డి అన్నగారి కృషితోనే మాలకొండ నరసింహస్వామి ఆలయం కూడా అభివృద్ధి చెందిందని మీకు తెలియజేసుకుంటా ఉన్నా. ఇక నెరవేర్చినటువంటి హామీలకు వస్తే అప్పట్లో 1982 తర్వాత మొట్టమొదటిసారిగా మండలంలో పేదలకు ఇళ్లు పట్టాలు ఇచ్చినటువంటి ఘనత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీది, జగన్మోహన్ రెడ్డి గారిది. ఈ 5 సంవత్సరాల కాలంలో మీ అందరికీ తెలుసు, 30 లక్షల పట్టాలు కుటుంబాలకు మనం ఇళ్ల పట్టాలు ఇచ్చాం.
30 లక్షలు ఎవ్వరు కూడా స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు ఎవ్వరూ ఇన్ని పట్టాలు ఇవ్వలేదని మీ అందరికీ తెలియజేసుకుంటా ఉన్నా. వైఎస్ఆర్ జలకళ పథకం కింద ఉచితంగా గొట్టపు బావుల నిర్మాణం చేపట్టడం జరిగింది. ఇక రైతులకు 9 గంటలు ఉచిత విద్యుత్ సరఫరా చేయడం జరుగుతూ ఉంది. మండల గ్రామాల రైతులకు రాళ్లపాడు లేదా వెలుగొండ ప్రాజెక్టుల ద్వారా సాగునీరు అందిస్తామని అందించడం కూడా వెలుగొండ ప్రాజెక్టు పూర్తిగానే వీటికన్నిటికీ కూడా సాగునీరు అందుతుందనని నేను మీకు తెలియజేసుకుంటా ఉన్నా. ఇక లింగ సముద్రం ఓలేటివారింపాలెం మధ్య 10 కిలోమీటర్ల పొడవున డబుల్ రోడ్డు నిర్మాణం జరుగుతూ ఉంది, మీ అందరికీ కూడా తెలుసు. మన వైపునకు ఆకట్టుకునేటటువంటి వీలున్న సామాజిక వర్గాలు కులాల వారీగా హామీలకన్నిటికీ కూడా మనం అవకాశం కల్పించాం. వారందరికీ కూడా మిగతా అగ్ర పెత్తందారి వర్ణాలతో పాటు వాళ్ళకి స్థానం కల్పించడం జరిగింది అని నేను మీకు తెలియజేసుకుంటా ఉన్నాను. మండలంలో చెప్పుకోదగినటువంటి సంఖ్యలో ఉన్నటువంటి దళితులందరూ కూడా, దళితులు కానీ యాదవులు కానీ మా వెనుకబడినటువంటి వర్గాలందరికీ కూడా నేను పేరు పేరున నేను మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను. కందుకూరు అసెంబ్లీ అభ్యర్థి, టీడీపీ అభ్యర్థి ఇంటూరు నాగేశ్వరరావు సమీప బంధువై ఉండి కూడా ఆయన ఒత్తిళ్లు ఎదుర్కొంటూ పార్టీ కోసం నిరంతరం శ్రమిస్తున్నటువంటి పార్టీ జడ్పీటీ సభ్యుడు ఇంటూరు హరిబాబు గారిని ప్రత్యేకంగా నేను అభినందిస్తా ఉన్నా. ఇక రాష్ట్రంలో మొత్తం కుటుంబాల్లో ఇంచుమించుగా 87% కుటుంబాలు ఏదో ఒక సంక్షేమ పథకం కింద లబ్ధి పొందినటువంటి పరిస్థితి. ఈ పరిస్థితి కొనసాగాలంటే మీరు ఒక్కసారి మరొక్కసారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అధికారం ఇవ్వాల్సిందిగా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఒక ముఖ్య విషయం మీకు సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నా. నేను గాని పార్లమెంటు సభ్యుడిగా విజయసాయిరెడ్డినైనటువంటి నేను, మీ యొక్క అసెంబ్లీకి శాసనసభ్యుడిగా మధుసూదన్ యాదవ్ అనునిత్యము ఎల్లప్పుడూ మీరు రాత్రి 12 గంటలకి ఫోన్ చేసినా కూడా మీ సమస్యలు పరిష్కరించేదానికి మేమిద్దరం మీ ముందుంటామని మీ సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నా. ప్రజల సమస్యలను పరిష్కరించడంలో ప్రజా జీవితంలో ఉన్నటువంటి సంతోషం నిజంగా ఎక్కడా కూడా లేదు. ఎందుకంటే మీ దగ్గర నుంచి ఒక చిన్న మన్నన, ఒక చిన్న మీ ముఖాల్లో ఉన్నటువంటి ఒక చిన్న సంతోషం కనపడినా కూడా అదే అద్భుతమైనటువంటి భావన కలిగించేటటువంటిది. కాబట్టి మీరందరూ కూడా ముఖ్యంగా కందుకూరు నియోజకవర్గ ప్రజలందరూ కూడా రాబోయేటటువంటి 5 సంవత్సరాల కాలంలో గతంలో మనం ఏదైతే పరిపాలన అందించామో అంతకంటే మెరుగైనటువంటి పథకాలు, అంతకన్నా మెరుగైనటువంటి అభివృద్ధి మీ అందరికీ కూడా కలుగజేస్తామనని ఎల్లప్పుడూ కూడా మీలో ఒకటిగా, మేమిద్దరం మీలో ఒకటిగా, మీ మనిషిగా, పేదల మనిషిగా, బడుగు బలహీన వర్గాల మనుషులుగా మేం మీతో ఉంటామనని మీకు సభాముఖంగా తెలియజేస్తూ మిమ్మల్ని మాలో, మమ్మల్ని మీలో కలుపుకోవాల్సిందిగా అభ్యర్థిస్తూ మీ దగ్గర సెలవు తీసుకుంటా ఉన్నాను. ధన్యవాదాలు. Thank you.
ప్రతి పంచాయతీ నుంచి విచ్చేసిన నాయకులందరూ కూడా ఈ కార్యక్రమం.